నాగలక్ష్మి.
హ్మ్. పెద్దగా చెప్పండి.
నా పేరు చిట్టిబొమ్మ నాగలక్ష్మి.
హ్మ్.
మత్తమ్మపూడి.
తుంపుడి. ఇంత ఎన్నాళ్ళ నుంచి బాధపడుతున్నారు మోకాళ్ళ నొప్పులు?
మోకాళ్ళ నొప్పులు బాగా రెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను.
హ్మ్.
కొంచెం పర్వాలేదు. ఈ నెల నుంచి మందులు వాడుకుంటున్నాను. బాగు
ఇంతకుముందు ఇం- వేరే మందులు వాడారు.
వేరే మందులు వాడుకున్నా తగ్గలేదు.
ముప్పై వేల రూపాయలు ఖర్చు అయినాయి, తగ్గలేదు.
ముప్పై వేలు అయినాయి, తగ్గలేదు.
ఆ! ఆ!
ఇప్పుడు నెల రోజులు పెట్టి మందులు వాడుతున్నాను. సుమారుగా బాగుంది, నడవగలుగుతున్నాను.
ఏ మందు? దీన్ని ఉదయం సాయంత్రం రెండు చుక్కలు, రెండు చుక్కలు వేడి నీళ్ళలో రెండు చుక్కలు తాగావు.
వేడి నీళ్ళలో వేడి నీళ్ళలో తాగుతున్నాను తాగుతున్నాను ఇది తాగుతుంటే
హ్మ్. ఇది ఆహ్, rich berry juice. Rich berry juice ఉదయాన్నే ఒక మూత, ఒక మూత రెండు మూతల మందు, ఒక మూత మందు రెండు మూతలు నీళ్ళు కలుపుకొని తాగుతున్నావు.
అవును, బాగుంటుంది. తాగుతున్నాను. ఏ
ఇవి వాడాక నెల రోజులకి బాగుంది.
బాగుంది, నడవగలుగుతున్నాను, అటు ఇటు తిరగలుగుతున్నాను.
పూర్తి తగ్గిద్దని నమ్మకం వచ్చింది.
బాగుంటుంది, బాగుంటుంది. నాకు ఒంట్లో వాడుకోమని చెబుతున్నారు మా హస్బెండ్, వాడుకుంటున్నాను.
ఓకే. బాగుంది.